అయోధ్య నగరం భక్తులతో కిటకిటలాడుతోంది. రామ్లల్లా ప్రాణ ప్రతిష్ఠ తర్వాత మంగళవారం నుంచి అనుమతి లభించడంతో భక్తులు భారీగా తరలివస్తున్నారు. నూతన విగ్రహ దర్శనం కోసం పోటీ పడుతున్నారు. తెల్లవారుజాము నుంచి ఆలయం వద్ద భక్తులు బారులు తీరారు. దేశం నలుమూలల నుంచి వచ్చిన భక్తులతో అటు అయోధ్య నగరం నిండిపోయింది. తొలి రోజున వీఐపీలకు మాత్రమే అనుమతి ఉండడం వల్ల వాళ్లంతా అక్కడే బస చేశారు. మంగళవారం ఉదయాన ఆలయానికి పోటెత్తారు. ఐదు డిగ్రీల చలిని కూడా లెక్క చేయకుండా అర్ధరాత్రి నుంచే ఆలయ ప్రాంగణం ముందు నిల్చున్నారు.
Gautam Neuro Care brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
ఈ తెల్లవారుజామున నాలుగు గంటలకు గేట్లను తెరిచిన మరుక్షణమే లోపలికి పరుగులు తీయడంతో కాస్త గందరగోళం నెలకొంది. ఆ బాలరాముణ్ణి చూసేందుకు ఒకరినొకరు నెట్టుకోవడంతో స్వల్ప తోపులాట చోటు చేసుకుంది. ఈ క్రమంలో కొందరు భక్తులు అదుపు తప్పి కింద పడ్డం కనిపించింది. ఉదయం ఏడు గంటలకు దర్శనాలు ప్రారంభమైనా అంతకంటే ముందే వచ్చి భక్తులు అక్కడ వేచి చూశారు. భారీ రద్దీ నేపథ్యంలో తగిన ఏర్పాట్లు చేయాలని భక్తులు కోరుతున్నారు. క్యూ లైన్లు లేకపోవడంతో తోపులాటలు చోటు చేసుకుంటున్నాయని, భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలని డిమాండ్ చేస్తున్నారు. ప్రస్తుతం రోజులో రెండు విడతల్లో అయోధ్యలో బాలరాముడు దర్శనాన్ని కల్పిస్తున్నారు. ఉదయం ఏడు గంటల నుంచి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు తొలి దశ దర్శనం, ఆ తర్వాత మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు బాలరాముడిని దర్శించుకోవచ్చు. ఇదే విధంగా భక్తుల రద్దీ ఉంటే స్వామివారి దర్శన సమయాన్ని పొడిగించాలని ఆలయ ట్రస్ట్ యోచిస్తోంది. సోమవారం అయోధ్యలో రామమందిర ప్రారంభోత్సవం కన్నుల పండగగా జరిగింది. మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు ప్రాణప్రతిష్ఠ ప్రక్రియ ఆరంభమైంది. పన్నెండు గంటల ముప్పై ఒక్క నిమిషాలకు పూర్తయింది. మొత్తం ఎనభై ఆరు సెకండ్ల వ్యవధిలో ఈ కార్యక్రమం సాగింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రాములోరికి మొదటిగా పూజ చేశారు. విగ్రహం కళ్లకు కట్టిన వస్త్రాన్ని మోదీ తొలగించి కాటుకను పూశారు. దేశవ్యాప్తంగా ఉన్న ప్రముఖుల కుటుంబాలు అయోధ్యకు తరలివచ్చాయి. రామాలయ ప్రారంభోత్సవం సందర్భంగా ఆహ్వానం అందిన సినీ, రాజకీయ, పారిశ్రామిక ప్రముఖులంతా అయోధ్యకు చేరుకుని సందడి చేశారు.